నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి మహాకుంభ మేళకు వెళ్తే మిగిలేది ఆఖరికి చిల్లి గవ్వ కూడా ఉండదు అని అనేసి ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడగలసిన పరిస్థితి వచ్చింది ఎందుకు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభ మేళకి ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ దర్శించుకోవాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు మరి అలాంటప్పుడు ఎందుకని హిందువులకి కూడా ఒక రకంగా ఏవైతే ఈ ఫ్లైట్ టికెట్స్ అనేవి ఉంటాయో వాటికి సంబంధించిన విషయంలో కావచ్చు మిగిలిన వాటిలో కావచ్చు ఎందుకని వీటి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు మాకు కూడా ఎంతో కొంత గవర్నమెంట్ తరఫు నుంచి రావాలి కదా అని అన్నట్టుగా ఒకవైపు వాదనలు వినిపిస్తుంటే మరొక వైపు చూసుకుంటే గనక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో నార్మల్ టైంలో కంటే డబల్ రేట్లు డబల్ కంటే డబుల్ ఇవ్వాల్సి వస్తుంది మరి ఈ బడ్జెట్లు అన్నింటినీ కూడా ఒక సామాన్య మానవులు కూడా వెళ్ళి దర్శించుకోవడానికి మాకు సాధ్యం కాదా అంటే అక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు లేకుంటే బాగా డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి పనికొస్తుందా అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి మరి దీని గురించి ఆల్రెడీ గురువు గారు వెళ్ళడం జరిగింది అక్కడ ఉండడం జరిగింది అక్కడ ఆయన స్టే చేశారు అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విధంగా ఇవన్నీ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడే అసలు మహాకుంభమేళ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకుందాం మీరు కూడా చూసింది నమస్కారం గురువు గారు గురువు గారు అయితే మీరు వెళ్ళి వచ్చారు అయితే అక్కడ అసలు పరిస్థితి ఎలా ఉంటుంది రెండో వచ్చేసి అక్కడ ఎక్స్పెన్సివ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఒక సామాన్య కామన్ పీపుల్ మిడిల్ క్లాస్ పీపుల్స్ కావచ్చు ఇంకా లోయర్ క్లాస్ మిడిల్ క్లాస్ పీపుల్స్ కావచ్చు అక్కడికి వెళ్ళాలి అన్న అక్కడ ఉండాలి అన్న దైవ దర్శనాలు చేసుకోవాలి అన్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్లు అనేవి ఉన్నాయి అని అంటున్నారు దాంతోపాటుగా ముస్లింస్ కి పరంగా చూసుకున్నా కూడా మనకి వాళ్ళ హజయాత్ర అనే దానికి వెళ్తారు సో అక్కడికి వెళ్ళినప్పుడు మన గవర్నమెంట్ తరఫున కూడా వాళ్ళకి ఎంతో కొంత ఇస్తూ పంపిస్తూ ఉంటారు మరి అదే విధంగా మన హిందువులు కూడా వాటిని కల్పించాలి హిందువులకి ఎందుకని లేవు ఇప్పుడు హిందువులు కూడా ఎక్కువగా ఉన్నారు వాళ్ళు కూడా తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటారు కదా మరి గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఎంతో కొంత మాకు కూడా ఆర్థిక సహకారాలు అందించాలి కదా అని అడుగుతున్నారు అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు ఈ కుంభమేళా యాత్ర అనేటటువంటిది విస్తృతమైనటువంటి ప్రచారం ఎక్కువగా చేశారు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అని చెప్పారు ఏ మెజర్మెంట్ తో చెప్పారు ఇప్పుడు దానికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చారు ఇచ్చేసరికి అక్కడ ప్రభుత్వాలే చేస్తాయి చేంజ్ చేసరికి అయ్య బాబు మళ్ళీ నూట నలభై సంవత్సరాలు మళ్ళీ మనం బ్రతుకుండం లేకపోతే ఇప్పుడు పోతాం మనకు మోక్షం రాదు అని చెప్పేసి ఇక బ్యాచ్లు బ్యాచ్లు వెళ్ళిపోతున్నారు కోటాన కోట్ల మంది రోజుకి రెండు కోట్ల మంది మన మామూలు అమావాస్యకి ఏకంగా ఐదు కోట్ల పైనే జనం ఈ రకంగా ఆ తర్వాత అంటే రెవెన్యూ వస్తుంది కదా ఈ ట్రావెలింగ్స్ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ టెస్ట్ పెట్టామనుకో ఒక రైల్వే రిక్రూట్మెంట్ టెస్ట్ పెడతాం పెడితే డైరెక్ట్ హైదరాబాద్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ సెంటర్ అయ్యాం వరంగల్కి వేస్తాం వరంగల్ తీసుకొచ్చి హైదరాబాద్కి వేస్తాం ఇలా కొన్ని ఎగ్జామ్స్కి అలా చేస్తాం ఎందుకని అంటే మనకి రెవెన్యూ బస్సులు రిచ్ అవని ట్రైన్లు రిచ్ రావని ఈ ఎలా రావాలో కొన్ని ప్రణాళికలు ఉంటాయి ఒక్కొక్క వాళ్ళ ఇష్టం అది సెంటర్ వేయడం అనేది అలాగా ఇక్కడ కూడా ఏంటంటే వీళ్ళు ఈ యొక్క స్టూడెంట్ వెళ్ళి అడగలేడు కదా ఎందుకు నాకు అక్కడ వేసామని అలాగా వీళ్ళు గవర్నమెంట్ చేసినటువంటి ప్రచారం వల్ల అయ్య బాబో ఇంకేముందని చెప్పేసి తగిలిపోతున్నారు నేను మొట్టమొదటి నుంచి కూడా చేసుకెళ్తున్నాను చెప్తున్నాను సంవత్సరం పొడుగ్గా ఉంటుంది ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాత్రమే కాదు ఫిబ్రవరి పదమూడవ నేను వెళ్ళింది ములగడానికి కాదు వెళ్ళింది గవర్నమెంట్ తరపున వాళ్ళు ఓపెనింగ్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ తరఫున నేను కూడా వన్ ఆఫ్ ద గెస్ట్గా వెళ్ళాను కాబట్టి అక్కడ మనకేమవుతుందంటే వెళ్దాం మంచిదే కానీ ఆ జనం దాంట్లో చాలా ఇబ్బందులు పడి వెళ్ళాల్సినటువంటి అవసరం అంత లేదు కాబట్టి అక్కడ ఏమవుతుంది ఇక చాలా మంది మన వీడియోలో పంతులు గారు పాపం చెప్తున్నారు వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఏంటి హెలికాప్టర్కి యాభై వేల రూపాయలు తీసుకుంటున్నారు కరెక్ట్ అది తర్వాత ఇక అక్కడ గుడిసేసి ఆ ప్రయాగరాజు ఆ అక్కడ నది ఒడ్డునే మనకి ఆ నది ఇసుక మీద పొలం అనేసి ఉంచారు అవన్నీ కూడా మనకి బోర్డు అంతా ఒక్కొక్క మనిషికి రెండేసి వేల రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు డబల్ అంటున్నావు నువ్వు డబల్ కాదు అక్కడ కి అంత దూరం అవసరం లేదు ఇక్కడ గానగాపురంలోనే పేరుకేమో ఆశ్రమాలు అని పెడతారు అక్కడ ఏం చేస్తారు లాడ్జిల్ లాగా రూములు రెంట్కి ఇచ్చుకుంటారు మరి మీరు రోజంతా ఉండదు కదా పౌర్ణమి రోజున వచ్చేసరికి డబల్ రేట్లు ఏ అయినా సరే అక్కడ ఇంచుమించు ప్రతిదీ కూడా కాబట్టి డబల్ రేట్లు అసలు చేస్తారు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మనం మళ్ళీ అది కూడా పన్నెండు గంటల వరకే అనమాట ఇలాగా ఎక్కడ పడితే అక్కడ దోపిడీ చేసుకుంటున్నారు పంతులు గారు ఎవరో మరి ఆయన చెప్పేది అక్షర సత్యాలు అక్కడ కేవలము మనకి ప్రతి వస్తువు ఒక రేట్లు కూడా డబల్ డబల్ ఆటో వాళ్ళు కూడా డబల్ డబల్ నేను వెళ్ళాను నేను అనుభవించాను స్వయంగా బెనారస్ వెళ్ళినప్పుడు వాడు ముత్తప్పుడు పది రూపాయలకి వచ్చే వాడు ఐదు వందల రూపాయలు ఇక్కడ అక్కడికక్కడే మనకి మనుషుల్ని పన్నెండు కిలోమీటర్ల ముందు ఆపేస్తారు కారు పార్కింగ్కి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు టైం పడుతుంది పెట్టడానికి తీయడానికి ఒక రెండు గంటల టైం పడుతుంది అక్కడ వరకు ఆటో పన్నెండు గంటల పన్నెండు గంటల వరకు పన్నెండు కిలోమీటర్లు ఆపేస్తారు అనుకో అక్కడ నుంచి ఆటోలో వాడికి డబ్బులు ఇచ్చి మళ్ళీ ఆరు కిలోమీటర్లు రావచ్చు మళ్ళీ ఇంకోటి పల్లెటూరు పక్క నుంచి వెనక నుంచి తీసుకొచ్చి బైక్ మీద తీసుకొస్తారు మళ్ళీ మిగతాది ఓ రెండు కిలోమీటర్లు నడిచి రావాలా ఇవన్నీ అవసరమా అక్కడ ప్రతి సరుకు కూడా చాలా ఎక్కువ రేట్లు ఉత్తప్పుడే ప్రయాగరాజులో దోపిడీ ఎక్కువ ఆ గారు పడవల వాళ్ళు ఏం చేస్తారంటే వంద రూపాయలే మనిషికి అంటారు మనం ఆశపడి ఎక్కుతాం ఎక్కితే అక్కడికి వెళ్ళిన తర్వాత పడవ వారు ఆరు వందలు ఏడు వందలు లెక్క పెట్టుకుంటున్నాడు పెట్టుకుని నీళ్ళలోకి తీసుకెళ్లిన తర్వాత తీయని జబర్దస్త్గా అడుగుతాడు ఇవ్వకపోతే కనుక నేను తీసుకురాడు వాడు నోరు మూసుకొని మన దగ్గర ఉన్నా లేకపోయినా ఇవ్వాల్సిన పరిస్థితి అక్కడికి వెళ్ళిన తర్వాత ఓ పంతులు ఉంటాడు పిండం పెట్టని ఆ పెట్టానంటే మాకు అవసరం లేదని అన్నా సరే వాడి కుదరదు పెట్టుకోవాల్సిందే లే అలాగే ఒక తాడు కట్టి అందులోకి దిగి స్నానం చేయమంటాడు తాడుని పట్టుకొని మనం దిగినందుకు గాని వచ్చినందుకు గాని మనిషికి వంద రూపాయలు చొప్పున వాళ్ళ అంటే ఆఫ్టర్ ఆల్ ఒక స్నానం చేసినందుకు ఒక మనిషి దగ్గర ఉత్తి రోజుల్లోనే వెయ్యి రూపాయలు డబ్బులు ఉంటేనే గానీ బయటకు రాలేడాడు అంటే నిలువు దోపిడీ నిలువు దోపిడీ అలా నేను ఇరవై సార్లు పైన నేను ఇరవై ఇళ్ళంతా ఒక్కొక్కసారి రెండోసార్లు చెప్తున్నాను మీరు నార్మల్ టైమ్ లో వెళ్ళినప్పుడు మీకెంత ఖర్చు అయింది ఇప్పుడు మహాకుంభమేళ అనే ఈ కార్యక్రమం కోసం వెళ్ళినప్పుడు ఎంత ఖర్చు దానికి దీనికి ఉంది మీ దగ్గర మనిషి అప్పుడు వెళ్ళినప్పుడు మనిషికి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మామూలుగా తీసుకుంటారు మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా చేయడానికి పడవంతా అంతా పడ ఇష్టం వెయ్యి రూపాయలు అంటాడు మళ్ళీ ఆ లోపల పిండాలు పెట్టాలి ఇవి పెట్టాలి అవి పెట్టాలని వచ్చిన మిగతా భక్తులు ఉంటారు కదా రెండు ఎస్ వేలు అలాగే ఇప్పుడు వెళ్ళిన యావరేజ్ గా వెళ్ళినటువంటి ప్రతి భక్తుడికి నలభై వేల రూపాయలు అవుతుంది అందువల్ల ఒక స్నానం చేయడానికి అందులో డౌటే లేదు ఎందుకనంటే ఇక్కడ నుంచి టికెట్లు అన్ని రిజర్వేషన్లు అవన్నీ చూసుకోవాలి మనం అండ్ ట్రైన్స్ కూడా ఛార్జ్లు స్పెషల్ ట్రైన్స్ ఎక్కువ వేస్తారు అవన్నీ బస్సులు బస్సులు కూడా ప్యాకేజ్ ప్యాకేజీలో ముప్పై ఐదు వేలు అంటే మొత్తం ఓవరాల్గా మేము ముందు బుక్ చేసుకున్నటువంటి వాళ్ళని మా శిష్యులు ఉన్నారు కాబట్టి మొత్తం ఓవరాల్గా మేము వెళ్ళింది ఢిల్లీకి తర్వాత మామూలు బెనారస్కి గయాకి వెళ్ళి గయా నుంచి కాల్కటా వెళ్ళి మధ్యలో ప్రయాగ్ రాజ్ ఇవన్నీ చేసుకోవడానికి ఒక్కొక్క మనిషికి అయినటువంటి ఖర్చు ఉత్తిడి కాలంలో నలభై వేలు ఇప్పుడు ఒక్క ఒక్క ప్రయాకి తీసేసుకుంటున్నారు టోటల్ ఖర్చు ముందు బుక్ చేసుకుంటే నలభై వేలు అయింది అనుకో ఇప్పుడు వీళ్ళకి ఎంత అవుతుంది ఒకడికే నలభై వేలు అనమాట కాబట్టి అంత నిలువ దోపిడీ అడ్డం దోపిడీ అది ఎంత అంతానే ఉంది ఆటో వాడే వస్తాడు ఐదు వందలు ఇస్తే వస్తా ఉంటాడు మన దగ్గర మనం ఒక బడ్జెట్ తీసుకుని వెళ్ళి సపోజ్ ఇప్పుడు నా దగ్గర ఒక పదివేలుంది ఎందుకు రావు నువ్వు ఎందుకంటే నువ్వు ఆటో ఆటో వాళ్ళంతా వెయ్యి రూపాయలు అంటాడు తప్పదు పోలీసు వాళ్ళు వచ్చేసి ఆ ఆటో పోనీ ముందు తీసుకెళ్తారంటాడు పోలీసు వాడు ఆపేస్తాడు అక్కడ వాడికి తెలుసు వెళ్ళి చెప్పినా పోలీసు వాడు ఎక్కడికి వెళ్తారు మీరు ఏం లోపలికి ఏంకి వెళ్ళడానికి లేదంటాడు మళ్ళీ వాడు ఇష్టం వచ్చినప్పుడు కారును వదులుతాడు అట్లా అనమాట సో అడుగు అడుగునా కూడా మోసం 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 కాబట్టి ఈ వెళ్ళి అక్కడ డబ్బులు వదులుచుకుని ఒక స్నానం చేసి రావాలి తప్ప ఏముండదు అండ్ ఈ నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సంవత్సరం పొడిక్కి చేయొచ్చు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఇలాంటి పుష్కరాలు కొన్ని వందలు చూశాను నేను గంగా యమునా సరస్వతి జనాలకు కొత్త ఏమో నేను ఉండేదే మేము గోదావరి పుష్కరాలు చూసాం కృష్ణా పుష్కరాలు చూసాం గంగానది పుష్కరాలు యమునా నది ఒడ్డున బృందావనంలో ప్రతి